నా తల్లిదండ్రుల సాక్షిగా చెప్తున్నా, మీకు రక్షకుడిగా ఉంటానని. ఎన్టీపీసీ కార్మికుల సమస్యలపై అధికారులతో ఇప్పుడు కొట్లాడతా, సమస్యలు పరిష్కరిస్తానని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ తెలిపారు. ఎన్టీపీసీ లేబర్ గేట్ ముందు మంగళవారం ఏర్పాటు చేసిన గేట్ మీటింగ్లో రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కార్మికులను ఉద్దేశించి మాట్లాడుతూ, కార్మికులను పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికెట్ తీసుకురావాలని యాజమాన్యం ఒత్తిడి చేస్తున్నారని, పోలీస్ వెరిఫికేషన్ తొలగించాలని, లేని పక్షంలో ఇండస్ట్రీ ఆగిపోతుందని అధికారులను హెచ్చరించారు. ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వాలని అన్నారు. కార్మికుడి వేషధారణతో వెళ్తే అసెంబ్లీకి నన్ను పోలీసులు అడ్డుకుంటే సింగరేణి ఎన్టీపీసీ కార్మికుడులా వారి ప్రతిరూపంగా వచ్చారని, నా ఆశ నా ఆయుధం, నేను ఎలానే అసెంబ్లీకి వెళ్తానని చెప్పి అసెంబ్లీకి అడుగు పెట్టానని తెలిపారు. యాజమాన్యం కార్మికులతో అగ్రిమెంట్ అయిన ప్రతి ఒక్కటి అమలు చేయాలని అధికారులను డిమాండ్ చేశారు. ఇంటి స్థలం లేని వారికి పట్టాలు ఇప్పిస్తారని, ఇండ్లు లేని కార్మికులకు ఎన్టీపీసీ వద్ద ఉన్న గుట్టపై ఇండ్లు కట్టిస్తానని అన్నారు. రామగుండం నియోజకవర్గ ప్రజల కష్టాలు తీర్చడమే నా లక్ష్యమని పేర్కొన్నారు. త్వరలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ప్రజా దర్బార్ నిర్వహిస్తానని, మీ సమస్యలను పరిష్కరిస్తానని అన్నారు. ప్రతి ఒక్కరూ గర్వపడే విధంగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేస్తానని అన్నారు. ఏ ఒక్కరికి సమస్య వచ్చినా నాకు చెప్పాలని, మీకు అండగా ఉంటానని అన్నారు.
ఈ ప్రభుత్వం ఈ జీవో 22 యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయాలన్నారు. జీవో 22 యాక్ట్ అనేది ఒక మనకే కాదు, అసంఘటిత కార్మికులు ఎవరైతే ఉన్నారో వారందరికి కూడా వర్తించేటటువంటి ఒక అంశం ఇది. సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులు, అదే మాదిరి మన దగ్గర ఉన్న కాంట్రాక్ట్ కార్మికులు, ఇతర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ యాక్ట్ ఇంప్లిమెంట్ అయితే, ఇది ఇంప్లిమెంట్ కాకుండా, ఇది జీవో పాస్ కాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకున్నది. సుప్రీంకోర్టు డైరెక్షన్ ఉంది ఇది అమలు చేయాలని, కానీ ఇది అమలు చేయట్లేదు. ఖచ్చితంగా దీని మీద మన ఈ ప్రాంతానికి, మా సింగరేణి ప్రాంతంలో ఉన్న 12 మంది శాసనసభ్యులందరినీ కూడా నేను మొన్ననే మాట్లాడినా, అందరం కలిసిపోయి దీని మీద డిమాండ్ చేయాలని. ఇది ఒక్క జాల కాదు, ఇది ఇంప్లిమెంట్ చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క అసంఘటిత కార్మికునికి వర్తిస్తుంది, కేవలం ఎన్టీపీసీ కాదు. దీనిపై పూర్తి అవగాహన ఉంది నాకు. పోరాటాన్ని అసెంబ్లీ మొదటి రోజు నుంచే ఇది నేను మొదలుపెట్టిన రోజు రేవంత్ రెడ్డి గారిని కలిసినప్పుడల్లా సింగరేణి ఎన్నికలు ఉన్నాయో అవి ఉన్నాయో అంటే ఫస్ట్ దీన్ని చేద్దామని చెప్పిన నేను. 13 మంది తోటి కూడా చేద్దాం, చేసినాక ఎన్నికలు పోదాం తప్ప అప్పటిదాకా పోయేది లేదని చెప్పినా ఖచ్చితంగా అది అమలయ్యే విధంగా చేస్తాం. ఎందుకంటే ఇవాళ ఇక్కడ పేమెంట్స్ చేసేది ఎన్టీపీసీ, కేంద్రంలో నిధులకు తక్కువ ఏం లేదు.
కాంట్రాక్టర్ ఇచ్చేసి కాంట్రాక్టర్ ఆయన రేటు పెంచుకుంటాడు, ఆయనకు అంత ప్రాబ్లం లేదు. కాంట్రాక్టర్లు కూడా ఇబ్బంది లేదు. కాబట్టి కాంట్రాక్ట్ మిత్రులందరికీ కూడా ఈ వేదిక ద్వారా వేడుకుంటా ఉన్నా, ఖచ్చితంగా మీరు కూడా సహకరిస్తూ కార్మిక పక్షాన ఉంటేనే భవిష్యత్తులో మీరు కూడా ఆనందంగా ఉంటారని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా.
అనంతరం ఎమ్మెల్యేగా గెలిపించినందుకు కార్మికులకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు, ఎన్టీపీసీ, జేఏసీ నాయకులు, కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.